తగిన కాలమున శీఘ్రముగా ఆయనే ఇది జరిగించు. గొప్ప జనముగా నిన్ను చేయు, ఘనమగు పేరు నీకిచ్చు. యేసుని రూపం నీలో తెలియును, క్రీస్తుని జీవం నిన్ను నిలుపును. యేసుని రూపం నీలో తెలియును, క్రీస్తుని జీవం నిన్ను నిలుపును.
నా ప్రాణమా నీకు కలతెందుకే, నీ శ్రమను ప్రభు.
The Lord. Praise the Lord. Hallelujah. Praise the Lord. Praise the Yes, ఉన్న పాటున తల వంచి మోకరించినట్లయితే మనమందరము ఈ రెండవ రోజు ఉపవాస ప్రార్థనలో సంవత్సరాంతపు కృతజ్ఞత కూడికలలో మనమందరం ఏకీభవిద్దాం. Praise the Lord, praise the Lord, praise the Lord. ప్రతి ఒక్కరు తలలు వంచి మోకరిద్దాం. ఆయన సన్నిధిలో మనసారా స్తుతిద్దాం. Thank you Jesus. పరిశుద్ధ స్తోత్రం. కలిగిన రాజానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రాజానికి స్తుతి, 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 స్తుతి. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఆయన సన్నిధిలో స్తుతించడం మానకూడదు. యేసయ్యానికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. స్తుతి కలుగును గాక, స్తుతి కలుగును గాక, స్తుతి కలుగును గాక, స్తుతి కలుగును గాక, స్తుతి కలుగును గాక. మహోన్నతుడానికే స్తోత్రం, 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 స్తోత్రం. కృప కలిగిన రాజానికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వోన్నతుడానికే స్తోత్రం, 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 స్తోత్రం. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడానికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. స్తోత్రమేసయ్యానికే స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. ఆ మహోన్నతుడైన దేవుణ్ణి మనసారా స్తుతిద్దాం ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah, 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 hallelujah. Praise the Lord. Hallelujah, hallelujah. తండ్రి స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహోన్నతుడానికి స్తుతి, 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 స్తుతి. స్తోత్రార్హుడానికి వందనాలు, వందనాలు, వందనాలు. సద్గుణశీలుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. మహాపరిశుద్ధుడైన తండ్రి, కృప కలిగిన రాజా, నీ పరిశుద్ధ పాదాలకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఇంతవరకు నీ కృపలో మీరు మమ్మల్ని భద్రపరిచారు, సంరక్షించారు, పోషించారు. ఈ సంవత్సరాంతపు కృతజ్ఞత కూడికలలో ఈ రెండో రోజు నీ సన్నిధిని మేము అనుభవించడానికి, నీ సన్నిధిలో స్తుతించడానికి, నీ సన్నిధిలో మేమందరము గువ్వవలే మూల్గడానికి మీరిచ్చిన విశేషమైన కృపకై స్తుతిస్తున్నా. నీ బలమైన శక్తి, నీ బలమైన మహిమ, నీ బలమైన ప్రభావముతో ఈ రాత్రినైనా నీ బిడ్డలమైన మేమందరము యేసుక్రీస్తు నామములో నీ మహిమ చేత అలంకరించబడుదుము గాక. కృపామయుడానికి వందనాలు, కృప కలిగిన స్వామి నీకు వందనాలు. ఈ ప్రశస్తమైన సమయములో ఎందరైతేనైనా ఏర్పాటు చేయబడి నిర్ణయించబడిన నీ బిడ్డలు నీ సన్నిధిలో ఉపవసించి నీ సన్నిధిలో ఏకీభవిస్తున్నారు. ఒక్కొక్కరిని మీరు దర్శించండి. నీ ఉన్నతమైన కృపకు పాత్రులుగా చేయండి. నీ ఉన్నతమైన సన్నిధి చేత మీరు దర్శించండి. మహోన్నతుడానికి స్తోత్రం, కృప కలిగిన రాజ్యానికి వందనాలు, సర్వశక్తిమంతుడానికి స్తోత్రం. ఈ రాత్రిని దీవెనలతో నింపండి. నీ ఉన్నతమైన కృపకు పాత్రులుగా చేయండి. ఈ రెండో రోజు ఉపవాస ప్రార్థనలలో నీ ఉన్నతమైన శక్తితో నింపండి. మీరే మహిమ పొందమని ప్రార్థనలు విజ్ఞాపనలు మీరు ఆలకించమని సర్వోన్నతుడైన యేసే పరిశుద్ధమైన నామములో ప్రార్థించి ప్రారంభిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. Okay, కొద్ది నిమిషాలు పాటలు పాడుకుంటూ ప్రభు నామాన్ని కనపరుద్దాం.
హల్లెలూయా. భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయాను చూసినప్పుడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయలోక ఛాయాను చూసినప్పుడు. భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము.